అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి 27. నాకు ఈ జనవరి 27 అంటే ఒక మర్చిపోలేని రోజు. దానికి కారణం ఏంటంటే, ఏమీ చేయకుండా ఈ రోజున నేను చాలా అప్రతిష్ట పాలయ్యాను. 2012వ సంవత్సరం నేను ఎంపీగా ఉన్నప్పుడు నేను 24వ తారీఖు 23వ తారీఖు నుంచి నేను ఢిల్లీలో ఉన్నాను. మా ముమ్మిడివరం ఎమ్మెల్యే సతీష్ని ఇండిపెండెన్స్ డే పెరేడ్కి గెస్ట్ కింద పిలిచాను. ఆయన అక్కడికి వచ్చారు. 26ని ఇండిపెండెంట్ పెరేడ్కి అటెండ్ అయ్యా. 26ని 27th morning నేను 27th morning 7-8కి లెగిసేవాడిని. కరెక్ట్గా 7కి నాకు ఫోన్ వచ్చింది. 2012 27 జనవరి. ఫోన్ కాల్ ఏంటంటే, యానం కార్మికులు నాకు ఫోన్ చేశారు. అన్న, పోలీసులు దారుణంగా ప్రవర్తిస్తున్నారు, మన కార్మికులను ఎక్కడ పడితే అక్కడ కొడుతున్నారు, మన మచ్చా మురళీమోహన్ అని చెప్పేసి ఆ లీడర్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కొడుతున్నారు అని దాని సారాంశం. అయ్యో అయ్యో, నేను ఇక్కడ ఢిల్లీలో ఉన్నాను కదా, నేనేం చేయలేను, నేను చూస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టాను. నేను చేయగలిగింది కూడా అప్పుడు ఏమీ లేదు. వెంటనే ఇంకొక పావు గంట 20 నిమిషాలకు మళ్ళీ ఫోన్ వచ్చింది. ఏమైంది అన్నాను. ఏమైందంటే చచ్చిపోయాడు అన్న మురళీమోహన్. అదేంటి ఇప్పుడే కదా చెప్పారు అని చెప్పంటే, హార్ట్ అటాక్ వచ్చిందని చెప్తున్నారన్న పోలీసులు, తీసుకెళ్ళడానికి అంబులెన్స్ ఏదో సిద్ధం చేస్తున్నారు. అయ్యో నేను బయలుదేరి వస్తాను, గొడవలు పడకండి అని చెప్పేసి ఇమీడియట్గా నేను యానము ఎవరైతే ఆర్ఐఓ ఉంటాడో అతనికి ఫోన్ చేశాను. ఆయనకు ఫోన్ చేసి, ఇలాగా ఒక కార్మికుడు చనిపోయాడంట, చూసుకోండి లా అండ్ ఆర్డర్ అంతాను అని చెప్పేసి. నిజమా అండి మీరు చెప్తున్నంటే, నేను చెప్పేంతవరకు యానంలో ఉన్న అడ్మినిస్ట్రేటర్కి ఈ విషయం తెలియదు. నాకు చాలా పిటి అనిపించింది. పిటి అనిపించి ఇమీడియట్గా సరే అని చెప్పేసి నేను ఫోన్ పెట్టేసిన తర్వాత వెంటనే సతీష్ కొట్టారు. సతీష్ కొట్టినంటే, అన్న నాకు ఇప్పుడే తెలిసింది, మనం బయలుదేరిపోదాం. యాక్చువల్గా మేము ఆ రోజు ఉందాం అనుకున్నాం. గబగబా ఫ్లైట్ టికెట్లు తెప్పించేస్తే 10 o'clock flight దొరికింది. అది వచ్చేటడికి 2 ఎంత అవుతుంది విజయవాడ వచ్చేటడికి. హైదరాబాద్లో హాల్ట్, హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ రావాలి. డైరెక్ట్ ఫ్లైట్ లేదు విజయవాడ అప్పుడు.
సరే అని చెప్పేసి ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుని, ఎయిర్ ఇండియా బుక్ చేసుకుని మేము బయలుదేరిపోయాం. మాకు ఇక్కడ లోకల్గా ఏం జరుగుతుంది అన్నది మాకు 10 వరకు తెలుసు, కానీ 10 తర్వాత ఏం జరిగింది అన్నది మాకు తెలియదు. 2 వరకు, 2ంటికి మేము ఫ్లైట్ యాక్చువల్గా దిగడానికి ఛాన్స్ లేదు. కానీ మాకేం జరిగిందంటే ఏదో మొత్తం మీద ఉంది, మేము బయటకు రావడం జరిగింది. మేము VIP లాంజ్లోకి వెళ్ళి కూర్చుంటే కాల్పులు జరిగినాయి అని చెప్పి చాలామంది గాయపడ్డారని, మొత్తం అంతా భస్మం అయిపోతుంది, యానం అంతా తగలడిపోతుందని చెప్పేసి న్యూస్లో అన్ని ఛానల్స్లో అదే బ్రేకింగ్. చాలా ఆశ్చర్యపోయాము ఇద్దరం. ఆశ్చర్యపోయి ఇమీడియట్గా అయ్య బాబోయ్ ఏం జరిగిపోతుందని చెప్పేసి ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడి నుంచే ట్యాక్సీ అది బుక్ చేసి విజయవాడ ఇంకా కారు అది పెట్టుకుని ఇద్దరం దిగ్గానే మేము కొంచెం ఫ్లైట్ లైట్ అయింది, 3 అయిపోయింది. ఆ రోడ్స్ అవి బాగకుండా మేము వచ్చేటడికి 6, 6:30 అయిపోయింది. అయిపోయేటడికి డైరెక్ట్గా మేము యానం వెళ్ళిపోయాం, ఇంకెక్కడికి వెళ్ళలేదు. మేము విజయవాడ నుంచి డైరెక్ట్గా రావులపాలెం కూడా రావులపాలెం ముందు ఈతకోట వచ్చాం. ఈతకోట నుంచి అలాగా గన్నవరం నుంచి అలాగా అమలాపురం, యానం, అలాగ ఆ బ్రిడ్జి మీద నుంచి అలాగ వెళ్ళిపోయాం. అప్పుడు బ్రిడ్జి లేదు. సో that నాకు వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు అక్కడ ఉన్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మొత్తం ప్రజలు బీభత్సంగా ఉంది. వాళ్ళేమో మురళీమోహన్ బాడీని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టారు యానం. హర్షాన్ని వచ్చే వరకు బాడీని కదపడానికి వీల్లేదని చెప్పేసి కార్మికులు గొడవ చేస్తూ ఉన్నారు. నేను వెళ్ళి ఇదేమి ఇది అనేటప్పటికి అప్పుడే మాకు తెలిసింది మేనేజర్ గారు కూడా చనిపోయారండి, ఫ్యాక్టరీ మేనేజర్ కూడా చనిపోయాడు. I suddenly చాలా ఫీల్ అయ్యాను. వెళ్ళాను, ఎమ్మెల్యే గారిని ఈ కార్మికులు వాళ్ళ శిబిరం వద్దకి రానివ్వడానికి ఒప్పుకోలేదు. యానం ఎమ్మెల్యే మా సతీష్ని మటుకు తీసుకుని వెళ్ళాను శిబిరానికి. తీసుకుని వెళ్ళి ఎస్సీస్ అందరికీ, ఆ యూనియన్ వాళ్ళందరికీ, ఎక్కువ భాగం ఎస్సీస్ వాళ్ళందరికీ సర్ది చెప్పి నేను, మీరు ఇటువంటి ఇవి పెట్టకూడదు, మాకు ఏ కోరికలు ముందు బాడీని తీసుకెళ్దామని చెప్పి కాకినాడకి అరేంజ్ చేసి నేను మేనేజర్ వాళ్ళ దగ్గరికి కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా పలకరించి, వాళ్ళని కాకినాడలో పలకరించాను. ఆయన బాడీ కూడా అక్కడే ఉందంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని కూడా వెళ్ళి పలకరించాను. నేను పలకరించిన తర్వాత నా మీద నేనే చేయించానని చెప్పేసి పెద్ద రూమర్ సృష్టించబడింది.
నా మీద కేసులు పెట్టలేదు, నా మీద ఏం పెట్టలేదు. కానీ ఒక భయంకరమైన రూమర్ స్ప్రెడ్ చేశారు. హర్ష కుమారే చేయించాడు యానం, ఈ తగలబెట్టడం కానీ అన్నీ నేనే చేయించాను అన్నది బాగా ప్రచారం అయితే అయిపోయింది. ఇంటర్నేషనల్గా ప్రచారం అయిపోయింది. ఇంటర్నేషనల్గా అంతర్జాతీయంగా ఉన్న కమ్మలందరూ, కమ్మ సామాజిక వర్గం, అదేంటంటే కమ్మలు ఫ్యాక్టరీ, జిఎన్ నాయుడు గారిని ఆయనది ఫ్యాక్టరీ. ఆయనతో కూడా ఎప్పుడు నేను పెద్దగా మాట్లాడింది కూడా లేదు. అసలు ఎప్పుడు ఎవరితోనూ సమస్య కూడా లేదు యానంలో నాకు. వాళ్ళు నన్ను ఆనరరీ ప్రెసిడెంట్ కింద ఉండమన్నారు కార్మికులు, నేను ఉన్నాను అంతవరకే. అంతేగాని ఎప్పుడన్నా లెటర్స్ తీసుకునేవారు, లెటర్ రాసి ఇచ్చేవాడిని. వాళ్ళకి మినిమం వేజెస్ కావాలని చెప్పి ఫైట్ చేసేవాడు. అంతేగాని యాజమాన్యానికి కార్మికులకి పెద్ద పెద్ద గొడవలు పడే తగాదులు ఏమీ లేవు. ఏకంగా మేనేజర్ని చంపేసే తగాదులు కూడా ఏం లేవు. అటువంటిది ఎందుకు ఇంత ఫ్లేరప్ అయిపోయిందో తెలియలేదు. తెలియక నేను సరే అని చెప్పాను, ఊరుకున్నాను. చాలా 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 చెడు ప్రచారం జరిగింది. చాలా ఇంటర్వ్యూస్లో నన్ను ఫేస్ టు ఫేస్లో కానీ, ఎవరన్నా యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇంక్లూడింగ్ ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో కూడా యానం గురించి అడిగారు. నేను ఏం చెప్తాను? అది ఏమి అంటే నేను సమర్థించుకున్నా కానీ అది ఒక ముద్ర కింద వేస్తారు నా మీద. సరే అని చెప్పి ఊరుకున్నాను. నిన్న ఒక వారం రోజుల క్రితం జిఎన్ నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్, 2012లో జరిగిన తర్వాత ఇప్పటి వరకు ఆయన ప్రెస్ని ఫేస్ చేయలేదేమో నాకు, I think. 2012 అయిన తర్వాత మొన్న ప్రెస్ మాట్లాడుతూ ఆయన ఫ్యాక్టరీ తెరవడానికి, మళ్ళీ యానం సిరామిక్స్ని తెరవడానికి సిద్ధపడుతున్నాడు. దాని గురించి పాండిచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి గారిని కలిశారు. దానికి సంబంధించి ఆయన చాలా కోఆపరేటివ్గా ఉన్నాడు. కానీ లోకల్గా ఉన్న కొంతమంది, ముఖ్యంగా మల్లాడి కృష్ణారావు చాలా అడ్డంకులు పెడతా ఉన్నాడు. తన ఈ ఇంతకాలం ఫ్యాక్టరీ నడవలేదు, పన్నులు లేవు, ఏమీ లేవు అయినా కానీ మళ్ళీ పన్నులు వేయించి పన్నులు కట్టించాలని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అప్పుడు కూడా 2012లో కూడా జరిగింది ఏంటంటే, అప్పుడు దాకా జవహర్ అని చెప్పి ఒక అడ్మినిస్ట్రేషన్ ఐఏఎస్ని నేను ఇక్కడ వేశారు. ఆ ఐఏఎస్ని 24వ తారీఖున ట్రాన్స్ఫర్ చేశారు జనవరి 25వ తారీఖున రిలీవ్ చేసేశారు. రిలీవ్ చేసిన వెంటనే 26వ తారీఖు రిపబ్లిక్ డే, 27వ తారీఖున ఈ సంఘటన. అంటే ఇది కావాలనే ఈ గొడవల్ని సృష్టించడానికి ఆ జవహర్ అన్న స్ట్రిక్ట్, అతను ఉన్నంత వరకు ఎటువంటి ప్రాబ్లం కూడా రాకుండా చూసుకున్నాడు. చాలా స్ట్రిక్ట్గా నడిపాడు, ఎవరిని ఇంటర్ఫీర్ అవనవ్వలేదు. అతను ట్రాన్స్ఫర్ వేయించిన వెంటనే ఈ గొడవ మాకు అప్పటికీ డౌట్గానే ఉంది జరుగుతుందని, అలాగే జరిగింది అని ఆయన క్లియర్గా ప్రెస్తో చెప్పాడు.
దీన్ని బట్టి దోషులు ఎవరో మీకు అర్థమైంది కదా. అప్పుడున్న ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావే దోషి. కారణం ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ ఇప్పుడు దాకా ఎందుకు బయట రాలేదు? నేను నా స్వయంగా సిబిఐ ఎంక్వైరీ రాయమని చెప్పి నేను యాజ్ ఎంపీగా రాశాను. నాకు దానికి రిప్లై కూడా రాలేదు. సిబిఐ ఎంక్వైరీ వేసామన్నారు, సిబిఐ ఎంక్వైరీ రిపోర్ట్ ఇప్పుడు దాకా రాలేదు. కానీ నన్ను మట్టుకు పెద్ద దోషిగా మట్టుకు సృష్టించి ప్రపంచం మీద వదిలేశారు. సో that friends, ఆ కష్టకాలంలో నాకున్న కొంతమంది కమ్మ సామాజిక వర్గం చెందిన ఫ్రెండ్స్ నన్ను అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేశారు. అఫ్కోర్స్ తక్కిన సామాజిక వర్గం కూడా అపార్థం ఎవరు చేసుకోలేదు ఎక్కువగా. అపార్థం చేసుకున్న వాళ్ళు నన్ను తెలుసుకున్న వాళ్ళు ఎవరు కూడా అపార్థం చేసుకోరు నన్ను. కాబట్టి నేను అంత ఆ టైంలో ఉన్న నన్ను I mean మెంటల్గా కాకుండా I mean మానసికంగా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన మాటలు వినండి. ఇప్పుడు ఎవరు మన జిఎన్ నాయుడు గారు ఏం మాట్లాడారు అన్నది ఇమీడియట్గా దీని తర్వాత ఉంటుంది, వినండి. Thank you.
యానంలో రీజెన్సీ సిరామిక్ పరిశ్రమ పునరుద్ధరణకు ప్రజల సహకారం అత్యంత ఆవశ్యకమని రీజెన్సీ సంస్థల వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ జిఎన్ నాయుడు పేర్కొన్నారు. రీజెన్సీ ముందుకు వెళ్లకుండా అడ్డుపడుతున్న వారిపై చైతన్యం తీసుకువచ్చేలా సహకరించాలని నాయుడు అన్నారు. రీజెన్సీ 5 కోసం ప్రభుత్వం అన్ని విధాలా కొండంత అండగా ఉంటుందని, ఉత్పత్తి కోసం ముందుకు సాగాలని ముఖ్యమంత్రి రంగస్వామి తనకు స్వయంగా భరోసా ఇచ్చారని, సీఎం హామీతో తాము కోట్లు పెట్టుబడి పెట్టి పరిశ్రమ ఉత్పత్తికి అన్ని సన్నాహాలు చేశామని, ప్రభుత్వానికి రీజెన్సీ పరంగా ఏ ప్రభుత్వ శాఖకు నయా పైసా బాకీ లేదని, మొత్తం చెల్లించడం జరిగిందని, తాము అన్ని విధాలా క్లీన్ చిట్గా ఉన్నామని నాయుడు స్పష్టం చేశారు. సోమవారం రాత్రి రీజెన్సీ అంశాలపై మల్లాడి కృష్ణారావు చేసిన అభియోగాలను తీవ్రంగా ఖండించారు. సహజ వాయువు సరఫరా అంశం ఒక్క కొలిక్కి వస్తే రీజెన్సీ పునరుద్ధరణకు మార్గం సుగమం కాగలదని, సానుకూల దృక్పథంతో అందరూ రీజెన్సీకి తమ తోడ్పాటు అందించాలని నాయుడు కోరారు.
వచ్చిన తర్వాత ఇంకా దాన్ని నేను ఎందుకు జరిగింది మాకు 2012 జనవరి 27 ఈ ప్రాబ్లమ్స్ వస్తుందనే చెప్పి మేము ఇది చేసేటప్పుడు జవహర్ వేశారు ఇక్కడికి, ఏది ఆర్ఈఓగా వస్తే అప్పటికే మళ్ళీ కొద్ది మళ్ళీ ఉలాలు పడుతున్నారు ఈ వర్కర్స్ ఇది ఇదని ఆయన్ని పంపించి అబ్సల్యూట్ కంట్రోల్ చేశారండి. వాళ్ళ ఏది లేకుండా, ఎవరు లేకుండా, ఎవరి ఇంటర్ఫరెన్స్ లేకుండా నడిపినాడు ఆయన. ఎవరిని అలో చేయాల, పాలిటీషియన్స్ కానీ ఎవరిని అలో చేయకుండా చేశాడు. అయిన తర్వాత ఎప్పుడైతే అది జరిగిందో ఆయన, అది కాదండి, 24 జనవరి 24న ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ ఆయనకు ఇమ్మీడియట్గా రిలీఫ్. ఇది జనవరి 26 రిపబ్లిక్ డే, 27th incident జరిగి ఫ్యాక్టరీ అంతా తగలబడిపోయింది.
ఏం చేయాలా? అదే జవహర్ కంటిన్యూ చేస్తుంటే ఈ గతి పట్టి యానాంకు పట్టి ఉండదు, రీజెన్సీ గతి పట్టి ఉండదు. కాబట్టి అది జరిగిందన్నమాట. కాబట్టి యానాం మళ్ళా ఏం చేసామంటే ఇంక మన చేతుల్లో దాటిపోయిందని చెప్పేసి క్లోజ్ చేసి కూర్చున్నాం.